ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి స్వాగతం. మీ కళ్ళు మిరమిట్లు గొలిపేలాగా అత్యద్భుతమైన జీవితాన్ని పొందాలనే ఆకాంక్ష, కోరిక మీకున్నాయా? మీ గొప్ప కల, రేపటి రోజున నేను ఇలా ఉండాలి అనే కాంక్ష, విపరీతమైనటువంటి కోరిక మీకుందా? ఆ Universe ఆశీస్సులతో మీరు కోరుకున్న దేన్నైనా, ఎలాంటి జీవితాన్నైనా పొందవచ్చు. అందుకు ఉదాహరణ అమెరికాలో చెప్పులు కుట్టుకునే అబ్రహం లింకన్, ఆర్నాల్డ్ గేదెలను కాసుకునే వ్యక్తి హాలీవుడ్ యాక్టర్ అవటం. ఎన్నో మిరాకిల్స్ ఉన్నాయి ఈ ప్రపంచంలో. ఒక వ్యక్తికి కాదు, అనేక మందికి జరిగాయి. Welcome to my channel. నా పేరు ఇన్ఫినిటీ Universe Suresh. నేను సెలబ్రిటీ లైఫ్ కోచ్ని, ఇంటర్నేషనల్ మోటివేషనల్ స్పీకర్ని, లా ఆఫ్ అట్రాక్షన్ లైఫ్ కోచ్ని, HO'OPONOPONO ప్రత్యేక హీలింగ్ కలిగిన వ్యక్తిని. మీరు కోరుకున్న ఆ మిరమిట్లు గొలిపే అద్భుతమైన జీవితం ప్రపంచంలో అనేక మంది మిమ్మల్ని అప్రిసియేట్ చేసేలాగా, మీకు అభినందనలు తెలిపేలాగా, మిమ్మల్ని సన్మానించేలాగా అలాంటి జీవితాన్ని మీకు పొందాలని, మీకు రావాలని తొందరగా ఆ విశ్వాన్ని నేను ప్రత్యేకంగా మీ కోరిక కోసం ప్రేయర్ చేస్తున్నాను. ప్రపంచమంతటా అన్ని తరగతులకు చెందినటువంటి స్త్రీ పురుషుల జీవితాల్లో అద్భుతాలు జరగటం మనం చూస్తూనే ఉన్నాం. కేవలం లా ఆఫ్ అట్రాక్షన్ ద్వారా, Universe అనుగ్రహంతో, మనలోని అంతులేని ఆత్మ ద్వారా. శాస్త్రవేత్తలు, సైంటిస్టులు, డాక్టర్స్, ఇంజనీర్స్, సినిమా యాక్టర్స్, రచయితలు, ఇంకా రైట్ బ్రదర్స్ విమానాన్ని కనిపెట్టడం, కరెంటు కనిపెట్టిన ఆల్బర్ట్ ఐన్స్టీన్ ఒక ఆయన అయితే, థామస్ ఎడిసన్ కరెంటు కనిపెట్టారు. ఆల్బర్ట్ ఐన్స్టీన్ మనలోని ఆత్మ ద్వారా Universe కి కనెక్షన్ ఉందని నిరూపించారు. Nikola Tesla law of attraction పనిచేస్తున్న దాన్ని ముందుగా వాళ్ళు ప్రయోగాలు చేసి 100 సంవత్సరాల క్రితమే ఇది పనిచేస్తుందని నిరూపించిన తర్వాత ఈ సబ్జెక్ట్ని ప్రపంచానికి అందించారు. ఇలా మీ కళ అది ఎంత అందమైంది, రేపటి భవిష్యత్తు, దానికోసం మీరేం చేయాలి, ఆ విశ్వంతో ఎలా మాట్లాడాలి? ఇక్కడ Universe నియమాల్లో మనం ఒక సిచ్యువేషన్కి వచ్చేసాము అంటే నా లైఫ్ అత్యద్భుతంగా ఉండాలి అంటే ఒక Universe కాకుండా ఇంకేదైనా ఉందా? చూడండి, ఆలోచించండి. ఆ Universe అనుగ్రహంతో ప్రపంచంలోని అత్యంత సంపన్నులు పెద్ద జాబితాలో ఉన్నారు. ఎవరు? చాలా మంది. నెంబర్ 1 ధనవంతులు Bill Gates, Warren Buffett, Amazon అధినేత జుబర్గ్, ముఖేష్ అంబానీ లాంటి వాళ్ళు, ఇంకా చాలా పేర్లు ఉన్నాయి. ఇంకా అనేక అద్భుతాలు మనం చూస్తున్నాం. మన ప్రపంచానికి చూస్తే అర్థమవుతుంది.
ప్రపంచ దేశాల్లో ఈ లా ఆఫ్ అట్రాక్షన్ ఉపయోగించుకుని అద్భుతాలు సాధించడమే కాకుండా సంపన్నులు ఎలా అయ్యారు, తెలివైనటువంటి సైంటిస్టులుగా ఎలా అయ్యారు, ఈ ప్రపంచానికి వెలుగుని ఎలా ఇచ్చారు ఈ లా ఆఫ్ అట్రాక్షన్ ద్వారా. ఈ కరెంట్ మనం ఇప్పుడు వాడుకుంటున్న కరెంట్ థామస్ ఎడిసన్ ప్రతిరోజు ఆ విశ్వశక్తితో మాట్లాడుతూ, నేను ఈ ప్రపంచానికి కొత్తగా ఏదో చేయాలనుకుంటున్నాను, నువ్వు నాకు మార్గం చూపించు అని చెప్పి అడిగితేనే ఆ పేరు ప్రపంచం అంతా మారిమోగిపోయింది. కరెంట్ ఇప్పుడు ఉపయోగించుకుంటున్నాం, ఈ టెక్నాలజీ అంతా కూడా. అలాగే చాలామంది సైంటిస్టులు ఈ మెడిసిన్స్ కనిపెట్టి మనం ఇప్పుడు ఉపయోగిస్తున్న ఈ మెడిసిన్స్ అన్నీ కూడా లా ఆఫ్ అట్రాక్షన్ ద్వారా, అంటే మనలోని ఆత్మ ద్వారా అది చెబితేనే ఆ షుగర్ వ్యాధికి, గుండె జబ్బుకి, కరోనాకి, క్యాన్సర్కి, ప్రతిదానికి మనలోని ఆత్మ పలానా చోట ఉంది అని చెబితేనే కనిపెట్టారు. ఇదే లా ఆఫ్ అట్రాక్షన్. ఇక్కడ అతి సామాన్యమైన వ్యక్తి మన ఇండియాలో జిఎం రావు 2 ఎయిర్పోర్ట్లు కట్టాడు. ఫస్ట్ ఎయిర్పోర్ట్ కట్టేటప్పుడు అతని దగ్గర డబ్బులు లేవు. లా ఆఫ్ అట్రాక్షన్ నేర్చుకున్న తర్వాత అద్భుతం చేశాడు. చాలామంది మనం సహజంగా ఏమనుకుంటామంటే, నా కల చాలా పెద్దదండి, డబ్బు కూడా చాలా కావాలి, అదంతా వస్తే తప్ప ఆ కల నెరవేరదు అంటాం. అది నెరవేరకుండానే అయిపోతుంది. నాకు మిరాకిల్ జరుగుతాయి, నా కళ్ళు మిరమిట్లు గొలిపేలాగా అద్భుతమైన కల నెరవేరుతుంది అని పదే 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 పాజిటివ్గా చెప్పినప్పుడు దానికి సంకల్ప బలం, మీ సంకల్ప బలం బలమైందైతే, గాఢంగా ఉంటే, నమ్మకంగా ఉంటే అద్భుతాలు జరుగుతాయి. మరి జిఎం రావు గారు కూడా ఢిల్లీ ఎయిర్పోర్ట్ కట్టడానికి లా ఆఫ్ అట్రాక్షన్ నేర్చుకోకముందు ఆ కళని గురువు దగ్గర చెప్పినప్పుడు, లా ఆఫ్ అట్రాక్షన్ గురువు దగ్గర అది ఎలా నెరవేరాలో దాన్ని అంతా చెప్పినప్పుడు ఆయన చెప్పింది చేసినప్పుడు జరిగింది. అలాగే నా క్లాస్ జాయిన్ అయిన చాలా మందికి మిరాకిల్ జరిగినాయి. అనేక మందికి. రీసెంట్గా ఒక ప్రొఫెషనరు ఆ మేడం సైన్ పెట్టనంటే ఆ డాక్టర్ చదువుతున్న అమ్మాయికి హీలింగ్ చేసిన తర్వాత ఏం చేయాలో చెప్పిన తర్వాత ఆ ప్రొఫెషనల్, ఆ డాక్టరు ఎవరైతే సైన్ పెట్టనందో ఆవిడ చిరునవ్వు నవ్వుతూ ప్రేమగా మాట్లాడుతూ సంతకం పెట్టింది. అందుకని పెట్టనంది. చాలా రోజులు తిరిగి తిరిగి అలసిపోయారు. అంటే ఇక్కడ మిరాకిల్స్ యూనివర్స్ బ్లెస్సింగ్స్ పొందితే ఎంతటి వ్యక్తి అయినా సరే యూనివర్స్కి అనుగుణంగా మారిపోవాల్సిందే. యూనివర్స్ని ఎదిరించి ఏ వ్యక్తి కూడా వ్యతిరేకంగా ఏ పని చేయలేరు. మనం అది అర్థం చేసుకోవాలి. ఎందుకంటే ఎనర్జీ లెవెల్స్ అన్నమాట. ఈ భూమి అనే గ్రహం యూనివర్స్లో ఒక చిన్న బాల్ కింద తిరుగుతుంది. ఈ ఇంత పెద్ద యూనివర్స్లో అన్ని గ్రహాలు, సూర్యుడు, చంద్రుడు, నక్షత్రాలు, భూమి అనే గ్రహము, ఇంకా చాలా గ్రహాలు, శని గ్రహం, ఇంకా అనేక గ్రహాలు తిరుగుతున్నాయి. విశ్వాన్ని ఎదిరించి అవేం చేయలేవు.
ఆ గ్రహంలో ఇన్ని కోట్ల మంది మనం ఒక ఇసుక రేణువులాగా నలకలుగా ఉన్నాం. జీవరాశులు ఇవన్నీ కూడా అంత పెద్ద యూనివర్స్, విశాలమైన, దానికి చివరి భాగం అంటూ లేదు. సైంటిస్టులు కనిపెట్టాలని ట్రై చేసి చివరి భాగం ఎక్కడుందో అలసిపోయారు, కనిపెట్టలేకపోయారు. అంటే ఈ వెళుతూనే ఉంది చివరి భాగం, అసలు చివరి భాగం అంటూ లేదు. అంత పెద్ద యూనివర్స్, దాన్ని ఎదిరించి ఏ గ్రహము కానీ, ఆ గ్రహంలో జీవిస్తున్న జీవరాశులు కానీ, నదులు కానీ, భూమి, ఆకాశం ఇవన్నీ ఏవి కూడా ఆ యూనివర్స్ ముందు ఒక సెకండ్ పార్ట్ కూడా నిలబడలేవు, కానీ రెప్పపాటు కూడా ఎదిరించి ఉండలేవు. అంత మహోన్నతమైన శక్తి మనకు అండగా ఉంటే ఈ సామాన్యమైన మిగతా మనుషులు ఎవరెవరో అండ ఎందుకు? వాళ్ళు ఏ క్షణమైనా చంచల మనస్తత్వంతో మారిపోతారు. కానీ యూనివర్స్ అలా కాదు. ఆ యూనివర్స్కి కుల మతాలు లేవు, కలరుతో సంబంధం లేదు. గాఢంగా నమ్మావా, బలంగా కోరుకున్నావా, నీ కోరిక తీర్చటం మాత్రమే తెలుసు. ఎలాంటి ఫీలింగ్స్ లేవు. వీళ్ళు గొప్ప వాళ్ళు గొప్ప అలాంటి ఏమీ ఉండవు. యూనివర్స్ అంతా సమానమే. నువ్వు ప్రేమతో, విశ్వాసంతో, నమ్మకంతో ప్రాణం పెట్టి కోరుకుంటే నీ కళ్ళ ముందు ఈ ప్రకృతి, జీవరాశులు, ఈ ఏదైనా సరే నీకు అనుకూలంగా మారిపోతుంది. దానికి ఉదాహరణ, అమెరికాలో పైలట్ ట్రైనింగ్ అవుతున్న అతను, మీకు ఆల్రెడీ ఒక వీడియోలో చెప్పాను, అడవిలో పడిపోతే ఏ జీవరాశి అతని జోలికి రాలేదు. అడవి మనుషులతో సహా సహకరించి తల వంచి అతన్ని ఆడియో బయటకు తీసుకొచ్చారు, చుట్టూ సెక్యూరిటీగా ఉండి. అతని విశ్వాన్ని కోరుకున్న తర్వాత ఇలా ఎన్నో మిరాకిల్స్ జరిగినాయి. ఈ జరిగినవన్నీ కూడా రియల్ అన్నమాట. అలాగే మీ కళ మిరుమిట్లు గొలిపే, మీ కళ్ళు మిరుమిట్లు గొలిపే మీ జీవితాన్ని సృష్టించుకోవాలని మీకుంటే అది ఎలా ఉండాలో మీరే క్రియేట్ చేయాలి. రేపటి భవిష్యత్తున అందరూ ప్రశంసించాలా? ఒక థామస్ ఎడిసన్ లాగా కరెంటు కనిపెట్టిన అతనిలాగా వాళ్ళందరికంటే వెరైటీగా మీరు కోరుకోవాలి. ఆ లైఫ్ ఎలా ఉండాలి? అందరూ అప్రిషియేట్ చేయాలి. దానికి ఆ లైఫ్ రావాలంటే హృదయంలో కల్మషం ఉండకూడదు. అద్భుతం జరగాలంటే ఈ ఎనర్జీ లెవెల్స్ కూడా ఆ విశ్వంలోకి అంతే అద్భుతంగా వెళ్ళాలి. ఇక్కడ మీ జీవన గమ్యాన్ని మీరే ఏర్పాటు చేసుకోవాలి. ఎందుకంటే ఒక వ్యక్తి విచారంగాను మరొక వ్యక్తి ఆనందంగాను ఎందువల్ల ఉంటున్నారు? వారి వారి ఫ్రీక్వెన్సీని విశ్వంలోకి అలా పంపిస్తున్నారు. మనం విచారాన్ని పంపిస్తే వందల రెట్లు విచారాన్ని పొందుతాం. ఒక వ్యక్తి జీవితంలో గొప్ప విజయాన్ని చవిచూస్తాడు. అసలు ఎలా సాధించాడు తను అని తలపట్టుకుంటారు మిగతా వాడు. ఆ ఆలోచనలను నిరంతరం విశ్వంలోకి పంపించాడు. ఏంటి? కళ్ళు మిరమిట్లు గొలిపే జీవితం అంటే ఏంటి? అందరూ పొగడటం, సంపన్నుడిగా, ఒక అద్భుతమైనటువంటి వ్యక్తిగా, పేరు ప్రఖ్యాతులతో, ఇతరుల కంటే భిన్నంగా, సూటిగా, సుత్తి లేకుండా మాట్లాడటం విశ్వంతో. అంటే ఆ కోరుకునే కోరిక కూడా చాలా క్లారిటీగా ఉండాలి.
గందరగోళంగా మనకే అర్థం కాకుండా ఉందనుకోండి. మనకే అర్థం కానప్పుడు విశ్వానికి ఎట్లా అర్థమవుతుంది? ఫస్ట్ మనకి ఎలాంటి జీవితం కావాలో ఆ క్రియేషన్ బుక్లో రాసుకోవాలి. ఆ రాసుకునేటప్పుడు శరీరం అంతా వైబ్రేషన్స్ రావాలి. ఒక్కొక్క పదం రాస్తున్నప్పుడు అంత అద్భుతంగా రాయాలి. ఇక్కడ మీరు ఒక అద్భుతాన్ని కావాలని కోరుకున్నప్పుడు అద్భుతమైన సంతృప్తికరమైన సాఫల్యాలతో నిండిన ఆ కళ్ళు మిరమిట్లు గొలిపే జీవితాన్ని మీ వైపుకు లాగుకోవాలి, తీసుకోవాలనుకున్నప్పుడు మీ మార్గం ఎలా ఉండాలి? మీ చేత్తో రాస్తున్న ఒక్కొక్క పదం ఎలా ఉండాలి? ఆ విషయంలోకి వెళ్ళాలంటే ఆ టీవీ, ఆ దర్జా, ఆ గొప్ప జీవితం అంతా కూడా ఆ రూపురేఖలతో సహా ఎంత లగ్జరీగా ఉంటున్నారు, ఎంత అద్భుతమైన జీవితాన్ని ఆ ఊహల్లో మీరే సృష్టించుకోవాలి. కథ, స్క్రీన్ ప్లే, డైరెక్టర్, యాక్టర్, నిర్మాత అన్ని మీరే కావాలి. ఇది మీ కథ అన్నప్పుడు మీ శరీరంలో వైబ్రేషన్స్ లెవెల్ తారాస్థాయికి రావాలి. అంటే అంత గొప్పగా ఊహించండి. అది మీరు కలల కన్నా దానికన్నా గొప్ప జీవితంగా ఉండాలి. ఆ జీవితం వైపు మీ ప్రయాణం వెళ్ళేటప్పుడు అన్నీ మీరే సృష్టించాలి. మీ మనసులో ఆ ఇమాజినేషన్ అంతా చూస్తూ ఉండాలి. ఆ కళ మీకే ఆశ్చర్యం అనిపించాలి. ఇది నేనేనా? మీకున్న అతి గొప్ప కళ నిజం చేసుకునేందుకు ఇలాంటి అద్భుతమైన మాటలతో, అత్యద్భుతమైన పదాలతో అడ్డంకులు లేకుండా అధిగమించే మార్గం వైపు మీరు ప్రయాణిస్తున్నప్పుడు ఆ అడ్డంకులన్నీ అధిగమైపోయి, అంటే సులభంగా పక్కకి వెళ్ళిపోయి, సమస్యలన్నీ మీకు ఎదురు తిరగకుండా అన్నీ మీకు దాసోహమైపోయి ఆ విశ్వశక్తి అనుగ్రహంతో మీకు అనుకూలంగా మీరు ప్రయాణించే చేసే ఆ ప్రయాణం వైపు అవే పరుగులు పెడతాయి. అవే మీకు శక్తి సామర్థ్యాలను అందిస్తాయి. ఆ లక్షణాలు ఎలా ఉంటాయో మీరు చూసినప్పుడు ఆశ్చర్యపోతారు. వ్యతిరేకత అంతా మాయమైపోతుంది. మీ చేతుల్లోనే అలాంటి ఆలోచన, క్రియేటివిటీ ఉంది. అది మీ జీవితానికి సంబంధించిన అద్భుతమైన మహత్తరమైనటువంటి ఘట్టం మీరే క్రియేట్ చేయాలి. అంటే ప్రపంచంలో జీవిస్తున్న అనేక వందల మంది, వందల కోట్ల మంది జీవితాల కంటే మీరు భిన్నంగా కోరుకోవాలి. నలుగురితో నారాయణ అన్నట్టు కాకుండా భిన్నంగా ఆలోచించాలి. గుంపులో గోవిందంలా ఉండకూడదు. స్పెషల్ పర్సన్గా ఉండాలి. మాట్లాడుతుంటే మీ మాటలు మంత్రముగ్ధుల్లా ఉండాలి. చేతులు కట్టుకుని వినాలి. అలా మాట్లాడాలి. అనవసరమైన వ్యర్థపు మాటలు వృధాగా మాట్లాడకూడదు. ఒక వ్యక్తి ఊరికూరికే అందరికీ కనిపించేయకూడదు. గొప్ప వ్యక్తి అవ్వాలన్నప్పుడు గొప్ప కలలు కంటూ ఉండాలి తప్ప ప్రపంచంలోకి ఊరికే కనిపించేయకూడదు. ఒక సైంటిస్ట్ ఏం చేస్తాడు? ఒకటి కనిపెట్టడానికి కొన్ని నెలల పాటు ఒక రహస్య గదిలోకి, ఆ ల్యాబొరేటరీలోకి వెళ్ళిపోతాడు. రోజు బయటికి వచ్చి మీడియాకి నేను ఇది కలిపాను, అది కలిపాను, ఇది వచ్చిందని ఏమీ చెప్పడు. ఫైనల్గా అది పూర్తయిన తర్వాత అది ప్రపంచంలోకి వదిలిపెట్టేటప్పుడు మీడియాని పిలిచి, ప్రభుత్వాన్ని పిలిచి ఈ ప్రయోగాన్ని అప్పచెప్తాడు. అతని పేరు ప్రపంచమంతా మారిమోగిపోతుంది. అప్పుడు దాకా తను ఒక సైంటిస్ట్ అన్న సంగతి ఎవరికీ తెలియదు.
మన ఇండియాలో అబ్దుల్ కలాం గారు కూడా అంతే, లా ఆఫ్ అట్రాక్షన్ నేర్చుకున్న తర్వాత అది కనిపెట్టేటప్పుడు భారతదేశానికి అత్యంత సెక్యూర్డ్గా ఉండేది, ఇంతవరకు ఎక్కడా లేదు కాబట్టి అది కనిపెట్టిన తర్వాత ప్రపంచం అంతా ఆశ్చర్యపోయింది. అమెరికా నిఘా సంస్థలన్నీ కూడా తల వంచాయి. ఎందుకంటే తను యూనివర్స్ నమ్మారు, యూనివర్స్ యొక్క అనుగ్రహంతో అద్భుతాలు చేశారు, రాష్ట్రపతి అయ్యారు. ఎంతో మంది విద్యార్థులకు, యూనివర్సిటీలో చదువుకున్న అనేక మంది వాళ్ళకి తన తెలివితేటలన్నీ పంచారు. అలాంటి గొప్ప వ్యక్తులు సైలెంట్గా ఉంటారు. ఎందుకంటే అత్యంత సంపన్నుడిగా ఉండాలంటే అణిగిమణిగి ఉండాలి, అన్నీ తక్కువగా అంటే గర్వంగా ఉండకూడదు. ఎంత అణిగి ఉంటే అంత ఒదిగి ఉంటారు. ఒదిగి ఉండటం అంటే ఏంటి? అహంకారాన్ని విడిచిపెట్టేయటం. అణిగిమణిగి ఉండటం అంటే ఏంటి? గర్వాన్ని విడిచిపెట్టడం. నాకెంతుంది ఏంటి అని కాలు ఎగరేయటం అట్లా కాదు. ఇంకా గొప్పవాళ్ళు అవ్వాలంటే ఇంకా అణిగిమణిగి ఉంటారు, ఇంకా చిరునవ్వు నవ్వుతూ సైలెంట్గా ఉంటారు. ఒక దేశాన్ని కొనేసే గొప్ప గొప్ప ధనవంతులంతా న్యూయార్క్ సిటీలో ఉన్నారు, ఎవ్వరికీ కనిపించరు. పార్కింగ్ ప్లేస్లో కారు ఎక్కితే ఆఫీస్లో దిగుతారు, మా బయట ప్రపంచానికి కనపడరు, అహంకారాన్ని ప్రదర్శించరు. ప్రతి బిజినెస్లో లాభాలు వస్తూనే ఉంటాయి, ఎక్కడ నష్టపోరు. కారణం ఏంటి? వాళ్ళు అణిగి మణిగి యూనివర్స్ నియమాలు పాటిస్తున్నారు, సైలెంట్గా 10% దానం చేస్తున్నారు గురువులకి. యూనివర్స్ నియమాలు ఖచ్చితంగా పాటిస్తున్నారు. ఎక్కడా కూడా ప్రతి సంవత్సరం లాభాలే తప్ప లక్షల కోట్లకు ఎదుగుతున్నా సరే ఒక్క సంవత్సరం కూడా నష్టం వచ్చింది ఎక్కడా ప్రకటించలేదు. ఎందుకని? యూనివర్స్ నమ్మారు కాబట్టి. యూనివర్స్ అండగా ఉంది వాళ్ళ జీవితానికి. ఇక్కడ మనం అహంకారాన్ని విడిచిపెట్టి జీవితాన్ని సృష్టించుకునే పనిలో ఉండాలి. ఇక్కడ మనకి మన జీవితం సార్థకమయ్యే విధంగా మన కథని మనం రాసుకోవాలి. ఆ అద్భుతమైన పదాలు ఉపయోగిస్తున్నప్పుడు, ఆ క్రియేషన్ బుక్లు రాసుకుంటున్నప్పుడు, జీవిత చరిత్ర అంతా అక్కడ మనదే అయినప్పుడు, మన సొంత కథ అయినప్పుడు ఎంత అద్భుతంగా రాసుకోవాలి. మనం ఇతర విషయాల్లో ఏం జరుగుతుందో ఇతరులు అది పక్కన పెట్టేసి మనకేం కావాలో దాని మీదే ఫోకస్ పెట్టాలి. ఫోకస్ పెట్టడమే కాకుండా కృతజ్ఞత భావాన్ని నింపుకోవాలి. ఎందుకంటే మీకు ఏ విషయంలోనైనా సరే విస్మయానందం కానీ హర్షాతిరేకం కానీ కలిగితే వెంటనే ఆ ఆనందాన్ని మీ కోరికలపైకి మళ్లించాలి. మీ హర్షాతిరేకం వలన కలిగిన ఆ శక్తిని మీరు స్వాధీనం చేసుకుని మీ కోరికల వైపు మెరుపులాగా మెరిపించాలి. అప్పుడు మీ జీవితంలో అద్భుతాలు జరుగుతాయి. యూనివర్స్ నియమాలు తెలుసుకోండి. తెలియకపోతే గురువు ద్వారా, లా ఆఫ్ అట్రాక్షన్ గురువుల ద్వారా, మా ద్వారా నేర్చుకుని మీరు జీవితాలను బాగు చేసుకోండి. ఎందుకంటే ఎవరి జీవితం అయినా బాగుండాలనే యూనివర్సే ఈ జ్ఞానాన్ని పంపిస్తుంది ప్రపంచంలోకి. మీరు నమ్మినప్పుడు, విశ్వసించినప్పుడు మీ జీవితంలో అద్భుతాలు జరుగుతాయి. Thank you so much. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి.